పెద్దల చేతుల మీదుగా ఆ యొక్క రెండవ జత యజమానైనటువంటి వెంకట కృష్ణయ్య గారికి సన్మాన కార్యక్రమం. ఒకసారి గట్టిగా చెప్పండి మీ క్లాప్స్. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో రెండవ జత అండి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. వీరి యొక్క చిరునామా కొంచెమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా.
తమ్ముడు కుర్చీ అవతల తీసుకురా, కుర్చీ అవతల తీసుకురా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ జత అంటే పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. మంచి కాంపిటీషన్ జత. మరి చూద్దాం ఏ బహుమతి సాధిస్తాయో సాయంత్రం చూడాల్సిందే. మొత్తం పద్దెనిమిది జతలు పాల్గొన్నాయండి దేవస్థానం చిట్టితో. నాకు తెలిసినంత వరకు పద్దెనిమిది జతలు కూడా హెవీ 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 కాంపిటీషన్ జతలే. మరి చూద్దాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శ్యామ్ సుందర్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! ఆ! ఆ!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. దానిలో మూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత. దానిలో మూడవ జత శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు. మీరు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ? ఆ? ఆ?
శ్రీకాంత్ రేయ్, కొంచెం వెనక్కి రా, ఇటురా ఇటురా నాకు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ? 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 విద్యమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఎడ్ల జత చిరునామా.
తదుపరి కార్డు సిద్ధంగా ఉండాలి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. జాగ్రత్త బాబు. మూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
శంకరెడ్డి గారు దాతలు వచ్చేసారు, ఒకసారి అనౌన్స్మెంట్.
గౌరవ ఈ వేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరి విభాగానికి ఆ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలు ఎవరైనా విచ్చేసిన వారికి స్వాగతం సుస్వాగతం. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గౌరవ ఈ యొక్క విభాగానికి ఆ యొక్క మొట్టమొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయల భాగం పంచుకున్నటువంటి గౌరవ పెద్దలు ఒకరు శ్రీధర్ మాజీ అధ్యక్షులైనటువంటి శంకాపురం రాముడు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వేదికను అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
స్వాగతం సుస్వాగతం. అటు సైడ్ రండి సార్, అటు సైడ్ రండి సార్. ట్రాక్టర్ కొంచెం సైడ్ పెట్టు. మొదటి బహుమతి దాత ఇచ్చినటువంటి శంకపురం రాముడు గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే వాళ్ళతో పాటు వచ్చిన గ్రామ ప్రజలు మరియు వాళ్ళతో సహకరించినటువంటి యువ నాయకులు కానీ వారికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నిమిషం నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
తర్వాత
గౌరవ పెద్దలు ఈ యొక్క విభాగానికి ఈ యొక్క రైతు సంబరాల్లో యొక్క మొట్టమొదటి బహుమతిలో నలభై వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు మాజీ సీనియర్ అధ్యక్షులైనటువంటి సంతపురం రాముడు గారికి మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
నవరోజు క్యాంపు నవరోజు క్యాంపు సర్పంచ్ కూడా స్టేజ్ మీదకి రావాలని మనవి. పుట్టుకలూరు సర్పంచ్ కూడా స్టేజ్ మీదకి రావాలని మనవి. అలాగే నవరోజు క్యాంపు ఆయన కూడా సర్పంచ్ గారు కూడా స్టేజ్ మీదకి రావాలని వాళ్ళకు కూడా స్వాగతం సుస్వాగతం. తూముకుంట కేకే వారు కూడా స్టేజ్ మీదకి రావాలని వాళ్ళకు ఆహ్వానం. భూంపురం దత్తాత్రేయ దత్తేంద్ర గౌడ అంట సారీ వారు కూడా స్వాగతం సుస్వాగతం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం యాభై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అలాగే మేకకుంట నాగరాజు కూడా పేరు ఆహ్వానించను. అలాగే సింధనూరు రమేష్ అన్న కూడా స్టేజ్ మీదకి రావాలని మనవి, వారు కూడా స్వాగతం సుస్వాగతం. అలాగే సారు వారు వెనక వచ్చిన వారు ప్రతి ఒక్కరు పేరు పేరున వాళ్ళందరికీ పేరు పేరున ఆహ్వానించును. ఎందుకంటే వాళ్ళ పేర్లు నాకు తెలియదు కాబట్టి వాళ్ళకి ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం.
అన్నా కొద్దిగా వెనుక్కున్నానా ఈ మనిషి అన్నా కొంచెం వెనుక్కో.
సారు వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూర్చోండి దయచేసి. ఎవరైనా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నిమిషం యాభై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. మూడవ జత పేరం బుల్స్ పేరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, కొత్తలు వారు దయచేసి సిద్ధంగా ఉండాలండి మీరు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల చూడండి, పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. ఆ ఆ మూడవ జత కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత. చాలా మూడవ జత కూడా బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క విభాగానికి మొట్టమొదటి బహుమతిగా నలభై వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాతలు గౌరవ శ్రీ ఎస్ సంపత్ కుమార్ గారు, A I C C general secretary, Chhattisgarh incharge మరియు సింగిల్ విండో మాజీ అధ్యక్షుడైనటువంటి శంకపురం రాముడు గారు వారి సంపూర్ణ సహకారంతో నలభై వేల నూట పదహారు రూపాయలు. రెండవ బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత రాష్ట్ర పిసిసి అధికార ప్రతినిధి షేక్ షావలి ఆచార్య గారు. మూడవ బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు ఐజా మండల అధ్యక్షుడు ఉత్తనూరు జయన.
కొంచెం వెనక్కి పెట్టుకో శ్రీకాంత్. నన్ను అట్లా అంటే నీకు కలే.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు నిమిషాల రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఈ రౌండ్లో డెబ్బై రెండు అడుగుల ఒకటిన్నర అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. నాలుగో బహుమతిగా పదివేల నూట పదిహేను రూపాయలు ఇచ్చినటువంటి దాత యువ నాయకుడైనటువంటి మేడికొండ శాస్త్రి బజారి కుమారుడైనటువంటి శాస్త్రి మునిస్వామి గారు. ఐదవ బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత జి వినోద్ గారు, సన్న కీర్తి శేషులు బుగ్గారెడ్డి గారు.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మరో మూడవ జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. ఈ జత అయిన వెంటనే కోర్టు ప్రాంగణంలో ఆ యొక్క కమిటీ వారు ముగ్గు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఛత్రి మనుషులకు కాదు, మనుషులు ఫోన్కి.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పదిహేడవ రౌండ్. మూడవ జత బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం చేయరాదు. సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్. మూడవ జత బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు కోటలో లాగుతున్నటువంటి జత పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు సర్పంచ్ పిన్నాపురం గ్రామం పాండ్య మండలం ఫ్రం నంద్యాల జిల్లా. అబ్బో!
అలాగే నెక్స్ట్ తదుపరి సిద్ధంగా ఉండాలి కాబట్టి
సమయం ఆఖరి ఒక్క ఒక్క నిమిషం మాత్రమే. యాభై సెకండ్లు,
అన్నగారు నెక్స్ట్ అనౌన్స్మెంట్ ఇవ్వండి.
నలభై సెకండ్లు. మూడవ జత బీరం సుబ్రహ్మణ్యం సిద్ధంగా రావాలి. ముప్పై సెకండ్లు, పంతొమ్మిదవ రెండు పంతొమ్మిది సెకండ్లు. కర్ర కర్ర కర్ర.
ఆ, ఆ, ఆ.
జత రెండవ జత అయినటువంటి పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు సర్పంచ్ పిన్నాపురం గ్రామం పాత మండలం ఫ్రం నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసి పంతొమ్మిది పట్టలు తిప్పి నూట నలభై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగాయి. నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి స్థానంలో కొనసాగుతున్నాయి.